సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం గంభీర్పూర్ గ్రామంలోని రైతు వేదికలోని యూనియన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ సిద్దిపేట జనరల్ ఈడీపీ రాజలింగం ఆధ్వర్యంలోని గ్రామీణ స్వయం ఉపాధి కార్యక్రమంలో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమంలోని భాగంగా ముప్పై ఐదు మంది మహిళలకు స్వయం ఉపాధి ఐదు రోజుల శిక్షణ కేంద్రమును నిర్వహించారు. మన బడి మన పిల్లలు వారికి స్కూల్లోని విద్యార్థిని విద్యార్థులకు మన ఊర్లోనే ఉపాధి చూపించడం ఏర్పాటు చేసుకునే విధంగా ప్రభుత్వం స్వయం ఉపాధి ఉంటుందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలోని కోర్సు కోఆర్డినేటరు నజీం, నజరాజ్, ప్రశాంత్, శ్రావణి, సంతోష్, పూజ, దేవలక్ష్మి, బాలమణి, శ్వేత, రోజా, లక్ష్మి, మౌనిక తదితరులంతా పాల్గొన్నారు.
ఎస్హెచ్జి కింద ఇక్కడ జనరల్ ఈడిపి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి మనకి ఎస్హెచ్జి మహిళలకి అందరికీ కూడాను స్కూల్ యూనిఫామ్ ఎలా కుట్టాలి అని నేర్పించడానికి ఐదు రోజుల ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది నాలుగవ రోజు. ఈ నాలుగు రోజుల్లో వీళ్ళు స్కూల్ యూనిఫామ్ స్కర్ట్, తర్వాత స్కూల్ యూనిఫామ్ నెక్కరు, school uniform pant, school school uniform shirt నేర్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు స్కూల్ యూనిఫామ్ షర్ట్ క్లాస్ జరగబోతుంది. ఈ రోజుతో మనకు ఈ యూనిఫామ్స్ కుట్టడం పూర్తవుతాయి. ఇక రేపు ఈడిపి క్లాసులు జరుగుతాయి. ఈ స్కూల్ యూనిఫామ్స్ ఎలా అయితే నేర్చుకున్నారో వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే బిజినెస్ ఎలా చేయాలి అనే దాని మీద రేపు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇక అది సార్ వాళ్ళు ఇస్తారు. మా డైరెక్టర్ గారి పేరు, ఒక నిమిషం చెప్తాను, బుక్కులు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎప్పుడైతే క్లాస్ చెప్తానో అప్పుడు మీరు ఏం చేయాలి, బుక్ తీసుకోవాలి, తర్వాత ప్రాక్టికల్ స్టార్ట్ చేయాలి. ఓకేనా? చూడండి అందరు ఇక్కడ బుక్స్ తీయండి, అందరూ కింద పెట్టుకోండి. మీవి ఆ యూనిఫామ్స్ షర్ట్లు అవన్నీ కూడా కింద పెట్టుకోండి. పెట్టుకోండి అందరు కూడా.
పిలిచింది గ్రామం నుండి, రమ్మని పిలిచింది గ్రామం నుండి, పిలుపులందుకోండి. మారుమూలన ప్రాంతం నుండి మా ఊరికొచ్చింది మేడం రజిత, మా ఊరికొచ్చింది మేడం రజిత. మహిళలందరి.
స్కర్ట్ మిడ్డీ, నెక్కరు నెక్కరు కూడా దాని కొలతలు ఇచ్చి దానికి నెక్కరు కూడా మేము కుట్టాము. నెక్కరు మూడు రోజులు క్లాసులు జరిగింది. ఒకరోజు కొలతలు ఇచ్చింది, రెండు రోజులు కుట్టడం జరిగింది. ఒక్కరు ఇంతమంది ముప్పై ఐదు మంది ఉన్నాము కానీ ఏ ఒక్కరికి కూడా రాకున్నా కానీ మేడం దగ్గర ఉంటే పర్ఫెక్ట్గా నేర్పించింది. అందరూ కుట్టగలిగే శక్తి మాకందరికి వచ్చింది. ఒకరి ద్వారా ఒకరు కూడా కుట్టకుండా ఉండలేరు. నిన్న పాయింట్ నేర్చుకున్నాం, పాయింట్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నాము. మళ్ళీ ఈరోజు మా క్లాస్ ఏంటంటే షర్టు ఏ విధంగా కుట్టాలి దాన్ని అని ఈరోజు క్లాస్ నేర్చుకుంటున్నాము. కానీ ఈ ఈ ట్రైనింగ్ రావడము అవకాశము వచ్చిందంటే మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వేరే వేరే గ్రామాలలో విన్నా నేను దీని గురించి, స్కూలు యూనిఫాము మేడం వచ్చి నేర్పిస్తుందట, సార్ వచ్చి నేర్పిస్తుందట అనంది విన్నా. కానీ మా ఊర్లోకి రావడం అంటే అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇది రావడం చాలా సంతోషము. ఎక్కడో ఒక్కొక్క ఎక్కడో మూలన ఉన్న వాళ్ళను మేడం ఇక్కడ గేదర్ చేసి ఇంత యూనిటీగా ఉండి వర్క్ చేయిస్తుందంటే అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సంతోషి, మాది గంభీర్పూర్ గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా. ఈ ఆర్సిటీ రావడానికి కారణం మాకు ఆల్రెడీ యూనిఫామ్ మా ఊరికి వచ్చినాయి. వస్తే ఎవ్వరు కూడా మాకు అలోటిగా చెప్పలేరు. మేము తీసుకుంటాం సార్, మేము కుడతామంటే ముందుకు ఎవ్వరు రాలే మన గంభీర్పూర్ నుంచి. మేమిద్దరం ముందుకెళ్ళి సార్ తోటి మాట్లాడి అది యూనిఫామ్ తెచ్చినాం. ఐదు వందల యూనిఫామ్ కుట్టినాం. నాతో పాటు ఇంకో నలుగురు వచ్చిర్రు. మేము నలుగురం, వాళ్ళిద్దరు, అట్లా ఆరుగురం కలిసి యూనిఫామ్ ఐదు వందల యూనిఫామ్ కుట్టినాం. ఆ తర్వాత మాకు ఒకటే ఆలోచన ఉండే, తర్వాత మా ఆరుగురు వల్ల కాకుండా మన ఊరు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా యూనిఫామ్ కుట్టడం రావాలి, కుట్టడం ద్వారా వాళ్ళకు వచ్చే ఉపయోగాలు తెలవాలి అన్న దాని ప్రకారం మేము ఆలోచించి సిద్దిపేట ఆర్సిటీ వాళ్ళకి ఫోన్ చేసినాం. చేస్తే అక్కడ రాజలింగం సార్, డైరెక్టర్ సార్ మాట్లాడిండు. తర్వాత మాకు మేడం గారిని పరిచయం చేసిర్రు. సరే మీ ఊరికి మేము పంపిస్తాం, మీ అందరికి యూనిఫామ్ గురించి నేర్పడం జరుగుతుంది అని ఇద్దరం కలిసి సార్కి ఫోన్ చేసి సార్ ద్వారా ఈ ముప్పై ఐదు మంది ట్రైనింగు మన గంభీర్పూర్కి రావడం ఆర్సిటీ వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
నాకు ముందుగా ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, ఒక ఏంది వాట్సాప్లో చూడడం జరిగింది. వాట్సాప్లో విష్ణుప్రియ మేడం గారు పెట్టారు. పెట్టడం వల్ల ఏంది వాట్సాప్లో ఈ ఫ్రీ ట్రైనింగ్ అనేది పెట్టారు. నేను విష్ణుప్రియ మేడం గారికి కాల్ చేశాను. కాల్ చేస్తే మేడం అన్నారు thirty members thirty five members అయినట్టయితే మీ ఊరికే వస్తుందని చెప్పారు. చెప్పడం వల్ల అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. థర్టీ ఫైవ్ మెంబర్స్ అయిన తర్వాత నాగరాజ్ సారు, రజిత మేడం గారు, మళ్ళీ మన డైరెక్టర్ సార్ రాజలింగం సార్కి కాల్ చేసాం. కాల్ చేయడం వల్ల సార్ అన్నారు వస్తుంది అని చెప్పారు. వన్ మంత్ పట్టింది ఇది ట్రై చేయడం, ఇది చేయడం, గ్యాదర్ చేయడానికి వన్ మంత్ పట్టింది.
రావడానికి.
వన్ మంత్ తర్వాత సార్ వచ్చి, మేడం అసలు దొరకనే దొరకరు, ఒక్క వన్ వీక్ దొరకడం కూడా అసలు చాలా కష్టం మేడం. ప్రతి ఒక్క వారం కూడా అసలు ఖాళీ, ఒక్క రోజు కూడా ఖాళీ ఉండకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో చెప్తూ చెప్తూ వస్తుంటారు. మేడం అసలు మన ఊరికి వచ్చిందంటే చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి. మాది ఇది మా ఊరు అనేది మారుమూల గ్రామం, దుబ్బాక మండలంలో ఒక మారుమూల గ్రామం. ఈ గ్రామానికి వచ్చింది అనేది అసలు మా అందరి అదృష్టం అండి. మాకు కూడా మేము ఇదివరకే మగ్గం నేర్చుకున్నాము. ఇదే ఆర్సిటీలో నేర్చుకున్న తర్వాత కూడా మాకు కూడా అవకాశం ఇచ్చారు. ఈ థర్టీ ఫైవ్ మెంబర్స్కు మాత్రం సర్టిఫికేట్ ఇస్తానని కూడా చెప్పారు. ఇక్కడే ఫ్రీగా ఏంది క్లాత్ ఇచ్చారు. ఫ్రీగా ఇచ్చి ఫ్రీగా వాళ్ళే నేర్పిస్తున్నారు. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఆర్సిటీ వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.